కానీ వాళ్ళ ఫీలింగ్స్ మొత్తం బయటపడిపోతున్నాయి. కానీ ఒకటే ఒకటి కామెడీ అబ్బా, రీతు వాళ్ళ మమ్మీ వచ్చింది కదా, వాళ్ళ మమ్మీ కక్కుతుంటే ఆ మాత్రం పట్టుకొని వద్దు మన సైడ్ మాట్లాడుకుందాం అంటాను కదా, ఎందుకక్క భయపడుతున్నారు రీతు అక్క? పవన్ గురించి చెప్పేది చెప్పనే ఏముంది అక్కడ. నెక్స్ట్ యుద్ధంలో స్టార్ట్ అయిపోతుంది. ఎందుకంటే ఇంకా త్వరగా బిగ్ బాస్ అయిపోయి నేనే యాభై లక్షలు గెలవాలని చెప్పి ఒక్కొక్కరు నైట్ కళ్ళలో పొగలి కళ్ళ కంటూ ఉంటాడు కాబట్టి ఈ త్రీ వీక్స్ మాత్రం రప్ప రప్పలాడుతారు ఇంకా బిగ్ బాస్ మొత్తం అంతే.
మరి భరణి గారి గేమ్ ఎలా ఉంది?
భరణి గారికి ఏమో వాళ్ళ శిష్య వాళ్ళ డాటర్ వచ్చింది కదా, పాపం పాపం తనుజక్క కూడా ఎమోషనల్ అయిపోద్ది.
కూతురు వచ్చింది. అవునవును.
ఎందుకంటే వాళ్ళు కూతురుని పట్టుకున్నాడు కదా, నన్ను కూడా పట్టుకోలేదు ఏడ్చలేదు అని చెప్పి తనుజక్క కూడా ఇన్నర్ ఫీలింగ్.
తనుజ గేమింగ్ ఇప్పుడు కొద్దిగా మారింది అంటున్నారు.
మారే రోజులు మారే, బిగ్ బాస్ ఎలా చేంజ్ అయిపోతుంది దగ్గర పడుతుందో, తనుజ గేమ్స్లు మారుతాయి, తనుజ మాటలు మారుతాయి. చూడండి రా బాయ్, రాసుకోండి రా బాయ్, తనుజ విన్ అయిపోతుంది. త్రీ వీక్స్ చుక్కలు పట్టపక్కల చుక్కలు కానీ వస్తాయి రా బాయ్. ఇమానియల్ డల్ అయిపోతున్నాడు మరి ఎందుకో పాప. ఇమానియల్ ఎవరిని ఒకసారి తీసుకొని రండి రా బాయ్ బిగ్ బాస్లోకి, అన్నకి గట్టి ఫైర్ వస్తుందేమో ఈసారి అయినా. పోయింది బిగ్ బాస్లో, ఇంకా బయటకు వస్తే అన్నని ఏం చేస్తారో తెలియదు, ఇంకా అమ్మాయిలు మీద మీద పడిపోతారేమో. వాళ్ళ మమ్మీ గారు కూడా చెప్తున్నారు కదా, ఇంకా బిగ్ బాస్ ఎట్లా ఉంటుందో చూడాలి. అదే top five Tanuja, Pawan Kalyan, Pawan, Ritu,
టాప్ ఫైవ్లో ఎవరు ఉంటారు? winner ఎవరు, రన్నర్ ఎవరు?
runner Emmanuel, winner Tanuja.
విన్నారు.
ఎప్పుడు ఒకలాగే ఉండరు కదన్నా, చేంజ్ అవుతుంటారు. కానీ నా దృష్టిలో మాత్రం నేను ఎప్పుడైనా సరే విన్ అయినా కాకపోయినా మన జీవితం అంతా ఒక్కడనే నమ్ముకుంటాం, ఒక్కళ్ళనే చేస్తాం కాబట్టి తనుజ విన్ కావాలని కోరుకుంటున్నాం అంతే.
ఫస్ట్ నుంచి విన్ కావాలి విన్ కావాలంటున్నావు, ఒక్కసారి కానీ కప్పు ఇవ్వకుండా ఉంటే మళ్ళీ సీజన్ ఎయిట్ కనపడిద్దాం మాకు అన్నపూర్ణ స్టూడియో దగ్గర.
అన్న కప్పు ఈ రోజు ఉండదు రేపు పోతుంది అన్న, మనుషుల మీద అభిమానం ఉంటుంది కన్నా.
అదే ఇప్పుడు ఇంత అభిమానం పె- పెంచేసుకున్నారు కదా మీరు పిచ్చిగా, కప్పు కావాలి విన్ అవ్వాలని. ఒక్కసారిగా ఇప్పుడు ఇమానీలకు వచ్చింది అనుకో కప్పు, మీ పరిస్థితి ఏంటి అంటున్నా.
హ్యాపీయే.
ఆ.
ఎవరైనా ఇప్పుడు ఒకరు ఓడాలి ఒకరు గెలవాలి బిగ్ బాస్లో, అందరూ విన్ కాలేరు కదా. ఎవరైనా మా తనుజక్క మాత్రం ఒక నేమ్ ఉంటుంది, తనుజ ఫ్యాన్స్ పరంగా ఆమె మంచి క్యారెక్టర్ మంచిగా ఉందని చెప్పి అలా ఒకటి ఉంటుంది అంతే.
అంతేగాని తనూజ.
లేదు లేదు అట్లా ఏం జరగదు, పోయినసారి లాగా బిగ్ బాస్ అట్లా ఏం ఉండదు. కానీ ఏంటంటే ఇప్పుడు ఒక అమ్మాయిని గెలిపిస్తే బిగ్ బాస్కి అదొక మంచి నేమ్ వస్తుందని అంతే.
అప్పటికప్పుడు ప్లాన్ చేస్తారా?
తెలుగు వాళ్ళు సపోర్ట్ చేయలేదు, నువ్వు నాకు చెప్పడం ఏందిరా భయ్, నా అది ఓకేనా? నేను ఎవరు సపోర్ట్ చేయలో, నేను ఎవరికి ఓటేయలో అది నా ఇష్టం. నువ్వు చెప్తే విన్నట్టయితే నేను ఎట్లా బిగ్ బాస్ కోటేస్తా ఓకేనా? తనుజ విన్నర్ అంతే.